Hi hello viewers, welcome to our channel VAR creations. ఈరోజు మనం simple and tasty healthy dry fruit లడ్డూని ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం మనం ముందుగా కడాయి పెట్టుకోవాలి. అందులో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒక కప్పు జీడిపప్పు వేసుకొని 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పును ఒక కప్పు వేసుకొని వేయించుకోవాలి. మాడకుండా వేయించుకుంటూ ఉండాలి. ఒక 5 మినిట్స్ వేయించిన తర్వాత పిస్తా పప్పుని ఒక పావు కప్పు వేసుకొని మాడకుండా వేయించుకోవాలి. ఇవి పక్కనే ఉండి తిప్పుతూ ఉండాలి. వేయించి పక్కన పెట్టుకో. అదే కడాయిలో ఒక కప్పు గుమ్మడి విత్తనాలు వేసుకొని 2 నిమిషాలు వేగిన తర్వాత అందులో ఒక కప్పు పుచ్చగింజల విత్తనాలు వేసుకోవాలి. ఈ రెండింటిని వేయించుకొని ఇందులోనే ఒక కప్పు పొద్దుతిరుగుడు విత్తనాలు వేయించుకొని ఇవి వేగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి మనం ఖర్జూరాలు, నేను ఒక పావు కిలో ఖర్జూరం తీసుకొని విత్తనాలు తీసేసి మిక్సీ వేసుకున్నాను. దాన్ని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఖర్జూరపు లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. మొత్తం ఆయిల్ ఈ పేస్ట్కి పట్టేలాగా గరిటెతో తిప్పుతూ ఉండాలి. మాడిపోకుండా చూసుకోవాలి. నాకు చాలా ముద్దగా అయింది, అందుకని అలా అనిపిస్తుంది. ఇది వేగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పప్పు దినుసుల్ని, డ్రై ఫ్రూట్స్ని మిక్సీ వేసుకొని మరీ పొడిగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా పౌడర్ చేసుకోవాలి. ఖర్జూరం వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని పౌడర్ని ఇందులో వేసుకొని అంతా కలిసేలాగా తిప్పుకోవాలి. ఇది వేడిగా ఉంటుంది. పూర్తిగా చల్లారిన తర్వాత మనం బాల్స్ చేసుకోవాలి. మనకు కావాలి అంటే కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని బాల్స్ చేసుకోవచ్చు. నేను నెయ్యి వేయకుండానే బాల్స్ చేసేసాను. చూడండి ఎలా వచ్చాయో, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇవి బయట పెట్టుకుంటే ఒక 1 వీక్ స్టోర్ చేసుకోవచ్చు, బాగుంటాయి. మీరు ట్రై చేయండి. చిన్నపిల్లలకి కూడా హెల్తీగా ఉంటుంది. విడివిడిగా తినని వాళ్ళు ఇలా చేస్తే తింటారు.